దేవుని కోసం బ్రతకండి ప్రియులారా. ఆయనతో నడవండి, ఆయనతో చక్కటి సహవాసం కలిగి జీవించండి. ఆయన మార్గాల్లో మీరు వెళ్ళండి, మీతో పాటు మీ కుటుంబాన్ని తీసుకుని వెళ్ళండి. ప్రభువా నువ్వు తప్ప నాకు ఈ లోకంలో ఏదీ వద్దు ప్రభువా అనే మాట మీ నోటి వెంట రానివ్వండి. బాగుంటుందండి జీవితం, చాలా బాగుంటుంది. అనుభవించి చెప్పండి ఎంత బాగుంటుందో. అనుభవించకుండా ఏం మాట్లాడతామండి, అనుభవించండి. ఆయనను రుచి చూసి ఆయనతో సంతోషాన్ని అనుభవిస్తూ ఆయన మార్గాల్లో నడుస్తూ, ప్రభువా నీవు నాకు తోడై ఉన్నావు, నేను నీతో ఉన్నాను, నీతో నీ సహవాసంలో ఫలిస్తున్నాను, అభివృద్ధి పొందుతున్నాను, ఇంతకంటే గొప్ప జీవితం నాకు ఏం కావాలి ప్రభువా, చాలు ప్రభువా ఈ జీవితానికి, చాలు ప్రభువా ఈ జీవితానికి అని మనస్ఫూర్తిగా చెప్పి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే రోజులు రావాలి ప్రియులారా మన బ్రతుకుల్లో. మన కుటుంబాలకు అదే నేర్పించాలి మనం, మన పిల్లలకే అదే నేర్పించాలి మనం. అరే నాయనా, మనం మన సొత్తు కాదు, మనము విలువ పెట్టి కొనబడిన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఆయన కొరకు బ్రతుకుదాం, ఆయన కొరకు బ్రతికి చనిపోదాం, ఆయన ఇష్టాన్ని నెరవేర్చి చనిపోదాం, ఆయన మార్గాల్లో నడిచి చనిపోదాం, ఆయన సన్నిధి కాంతిలో వర్ధిల్లుదాం. ఇంకా ఎంత టైం ఉందో మనకు తెలీదు, ఎంత టైం ఉందో మనకు తెలీదు. క్వశ్చన్ మార్క్ వేసుకుని వెళ్ళిపోతున్నాం ఇక్కడి నుంచి. నా మటుకు నేనే క్వశ్చన్ మార్క్ వేసుకుని వెళ్ళిపోతున్నాను, నీ మటుకు నువ్వు క్వశ్చన్ మార్క్ పెట్టుకుని వెళ్ళిపోతున్నావు. గడువు ఎప్పుడు ముగిసిపోతుందో మనకి తెలీదు. కానీ ప్రియులరా, దేవునితో నడవటానికి మాత్రం ఈ క్షణం నుంచే అవకాశం ఉంది. అర్థమవుతుందా? దేవునితో నువ్వు నేను నడవటానికి ఈ క్షణం నుంచే ఉంది అవకాశం. ఈ క్షణం నుంచి, ఈ క్షణం నుంచి నడవండి ప్రియులారా, బాగుంటుంది. నడవండి, చాలా బాగుంటుంది. ఆయనతో నడిచి చూడండి, ఆ జీవితమే వేరండి, ఆ జీవితమే వేరు. ఆయన నన్ను నడిపించుచున్నాడు అని అంటే ఎక్కడెక్కడ నడిపిస్తాడో తెలుసా? ఎక్కడెక్కడ నడిపించగలడో తెలుసా ఆయన నిన్ను? చీకటి, అగాధ జలములు, అగాధ స్థలములు, ఏ స్థితి అయినా సరే, అడవులలో బడి నడిచిన, కొండలలో బడి నడిచిన, అగ్నిగుండా నీవు నడిచిన, నీ దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆయన కొరకు బ్రతకండి, ఆయన ఉద్దేశాలు నెరవేర్చండి, ఆయనలో వర్ధిల్లండి, ఆయన కొరకు జీవించండి.